హాయ్ అండి, మనం ఇది షింక్ బిగించేటప్పుడు ఈ అవుటర్లో టైల్స్ వేస్తారు. ఈ టైల్స్ వేసినప్పుడు ఇక్కడ మనకి సపోర్ట్ ఏమి ఉండదు. సపోర్ట్ లేనప్పుడు ఇక్కడ మనం టైల్స్ వేసినా గ్రానైట్ వేసినా ఇది అనేది ఎప్పటికైనా ఊడిపోయి కింద పడిపోయే అవకాశం ఉంటుంది. లేదంటే ఇక్కడ నుంచి మొత్తం క్రాక్లు వచ్చేసి ఈ షింక్లో నుంచి లీక్ అయ్యి వాటర్ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇది ఎప్పుడు ఇక ఊడకోకుండా మనం ఇక్కడ గ్రానైట్ వేసుకోవాలనుకుంటే ఇప్పుడు మనం నెక్స్ట్ చేయబోయే పని చూడండి ఒకసారి. చూశారు కదండి, ఇందాక మనం చెప్పుకున్నాం కదా షింక్ దగ్గర గ్రానైట్ వేయాలని, అదే గ్రానైట్ ముక్క సైజ్ ఇది. దీన్ని వచ్చేసి మనం ఇక్కడ మిషన్ పెట్టి చిన్న గాడు తీసుకోవాలండి. గాడి చిన్న సన్న రేకు పట్టే అంత గాడి తీసుకొని ఈ ఘాట్లో మనం ఒక ఇనప ముక్కని షింకుకి గ్రానైట్కి రెండింటిని ఎలా లైటేసి కలిపి దాంట్లో బిగించేసైతే మనకి ఎప్పుడు ఈ గ్రానైట్ అనేది ఊడే అవకాశం ఉండదు. ఇప్పుడు ఆ కొలత ఏదో చూద్దాము. స్టీల్ షింక్ అయితే బయట నుంచి అంటే అవుటర్ నుంచి మూడు అంగుళాలు, ఇటు పైనుంచి నాలుగు అంగుళాలు కిందకి ఇలా మనం గీతలు గీసుకొని మనం గీతలు పెట్టేసుకోవచ్చండి. గీతలదే ఉంది, గీతలు ఎక్కడైనా పెట్టుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ గీతలు ఎక్కడ పెడితే అక్కడ పెడితే మనం లోపల వేసిన స్టీల్ షింక్కి మనం కోసిన ఈ లోపల ఇనప ముక్క ఏదైతే పెడతామో అది వెళ్ళిపోయి స్టీల్ షింక్కి తగిలే అవకాశం ఉంటుంది. కానీ అలా కాకుండా అలా కాకుండా ఇలా ఒక నాటు తీసుకొని పైనుంచి నాలుగు అంగుళాలు, అవుటర్ నుంచి మూడు అంగుళాలు, ఇది పైనుంచి నాలుగు అంగుళాలు, అవుటర్ నుంచి మూడు అంగుళాలు ఇలా కొలత తీసుకొని లోపల కొలతకి మనం గాడి తీసి ఈ ఘాట్లో ఇనప ముక్క ఏదైతే మనం ఇప్పుడు చూపిస్తామో, ఇదిగోండి ఏదైతే మనం ఇప్పుడు దాకా చెప్పామో ఇనప ముక్కని, ఇలాంటి ముక్క ఒకటి తీసుకొని ఇక్కడ ఈ ముక్క ముక్కకి సరిపడా గాడి తీసి ఈ ఘాట్లో ఈ ముక్కని బ్యాక్ సైడ్ నుంచి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ బ్యాక్ సైడ్ నుంచి ఈ ముక్కని దీంట్లో తెగేసి ఆ ఎర్రలైటేసి మరుసటి రోజు ఆరిన తర్వాత మనం ఇది అనేది బిగించుకుంటే ఈ సగం గ్రానైట్లో ఉండే సగం గ్రానైట్లో బిగించుకున్నాక కొంచెం సగం ఉంటుంది. ఆ సగం అనేది మనం సిమెంట్లో పెట్టుకుంటే ఈ గ్రానైట్ అనేది ఎప్పుడు ఊడదు, ఊడే అవకాశం కూడా ఉండదు. చూసారు కదండి, ఇలా మనం ఈ కప్స్ అనేవి బిగించుకోవాలి. ఈ బిగించుకొని మనం వీటిని గోడలో కనుక పెట్టి బిగించేసుకుంటే ఈ గ్రానైట్ అనేది ఎప్పుడు ఊడే అవకాశం ఉండదు. ఒకసారి ఇప్పుడు మనం ఇది షింక్ సెట్ చేసి అయితే చూద్దాం.
చూసారు కదండి, ఇందాక మనం చెప్తున్నాం కదా షింక్ దగ్గర ఈ గ్రానైట్ బిగించడం ఎక్కువ ఉపయోగం అనేది. ఇక్కడ గ్రానైట్ బిగించేటప్పుడు మనకి ఇక్కడ కబోర్డ్ వల్ల ఎక్కువగా రాకపోతే మనకి ఈ మొక్కకి సపోర్ట్ అనేది ఉండదు. ఇలాంటి గ్రానైట్ ఇలా కనుక బిగించుకుంటే ఈ మొక్కకి లైఫ్ లో ఎప్పుడు ఇబ్బంది ఇరిగిపోవడం అలాంటివి ఉండవు. దీనికి సపోర్ట్గా ఇది ఉంటుంది. మీకు నచ్చితే ఏంటంటే వండర్ పెట్టి దీన్ని బిగించేసుకోవడమే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.